Children, today మంచి సూక్తులు. Sukthi Sudha. మంచి మాటలు. సత్యమేవ జయతే. సత్యమే మాట్లాడాలి. మనిషికి నిజాయితీ నిజమైన నేస్తం. తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను గౌరవించాలి. పెద్దల మాట పెరుగన్నం మూట. గొప్ప కోసం అప్పులు చేయరాదు. తల్లిదండ్రులను ప్రేమతో, అభిమానంతో, గౌరవంగా చూడాలి. సత్యమేవ జయతే. వెలుగుతున్న దీపము 1000 దీపాలను వెలిగించగలదు. పాఠశాలే మనకు దేవాలయం. నిండు బింది తొణకదు. ఎప్పటి పనిని అప్పుడే చేయాలి. మంచి పనులను వాయిదా వేయరాదు. దొంగతనం చేయరాదు. చిరిగిన చొక్కా అయినా తొడుక్కోగాని ఒక మంచి పుస్తకాన్ని, ఒక మంచి పుస్తకమును కొనుక్కో. ఉపాధ్యాయులు దైవ సమానులు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పెద్దలను గౌరవించాలి. చిన్నపిల్లలపై కోపాన్ని ప్రదర్శించరాదు. పరుల సొమ్ము పాము వంటిది. మౌనం వలన కలహం రాదు. దేశ నాయకులను, జాతీయ పతాకమును, జాతీయ గీతాన్ని, జాతీయ గేయమును గౌరవించాలి. గొప్ప కోసము అప్పులు చేయకు.
అప్పు లేనివాడు
లేనివాడు
అధిక సంపన్నుడు.
అధిక సంపన్నుడు.
పరుల సొమ్మును దొంగిలించరాదు.
పరుల సొమ్మును దొంగిలించరాదు.
ప్రతిరోజు Sukthi Sudha మంచి మాటలను వినాలి.
ప్రతిరోజు Sukthi Sudha మంచి మాటలు వినాలి.
మంచి మాటలను వినాలి.
మంచి మాటలను వినాలి.
తన కోపము తన శత్రువు.
తన కోపము తన శత్రువు.
కోపిష్టితో స్నేహం చేయరాదు.
కోపిష్టితో స్నేహం చేయరాదు.
సద్గుణాలు వినయ విధేయతలు ఉండాలి.
సద్గుణాలు ఉండాలి.
Thank you all friends.
Thank you sir.